ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక కోర్టులో ఒక కేసు వచ్చింది. ఒక 62 సంవత్సరాలైన ఒక వ్యక్తి కోర్టులో వెళ్ళి కేసు వేస్తాడు. ఏమిట్రా అంటే, నాకంటే 10 సంవత్సరాలు మా అన్నయ్య పెద్ద, వాడికి 72 సంవత్సరాలు, మా అమ్మ దానికి 92 సంవత్సరాలు. మా అమ్మ ఏమో మా అన్నయ్య దగ్గర ఉంది. మా అమ్మ 92 సంవత్సరాలది మా అన్నయ్య దగ్గర ఉంది. వీడికి 72 సంవత్సరాలు వచ్చేవాడు మా అమ్మనేమో కరెక్ట్గా చూసుకోలేకపోతున్నాడు. సో కోర్టు వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంట్రా అంటే, మా అమ్మని దాంతోపాటు మా అన్నయ్యని నా దగ్గర వచ్చి ఉండమనండి, నేను ఇంకా 62 సంవత్సరాలే, వాళ్ళని నేను చూసుకుంటా అన్నాడు. ఆ జడ్జికి అర్థం కాలే. ఆ జడ్జి తర్వాత జడ్జ్మెంట్ ఇచ్చిన తర్వాత అన్నాడు, నేను గత 25 సంవత్సరాలుగా ఈ కోర్టులో జడ్జిగా ఉన్నాను. నా దగ్గర వచ్చిన కేసులన్నీ కూడా ఇద్దరు అన్నదమ్ములేమో ఆస్తి కోసం కానీ ప్రాపర్టీ కోసం కానీ అమ్మని వీడించుకోవాలి, అమ్మని వాడించుకోవాలి, నాన్నని వీడించుకోవాలి, లేకపోతే ఇంకేదో కొట్లాట్ల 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 ఓన్లీ నెగటివ్ గురించి కోర్టుకు వచ్చారు. కానీ ఫస్ట్ టైం ఒక కేసు చూశాను. ఏంట్రా అంటే, నా అమ్మని నేను చూసుకుంటా, మా అన్నయ్యని నేను చూసుకుంటా అన్నది. భేష్ కట్ చేస్తే ఇదే జడ్జి వాళ్ళ విలేజ్కి వెళ్ళాడు. విలేజ్కి వెళ్తే అక్కడ వాళ్ళ అన్నయ్య ఉన్నాడు. వాళ్ళ అన్నయ్య 80 వస్తున్నాడు. వాడి దగ్గరికి వెళ్ళి అన్నాడు, అన్నయ్య ఒక పని చేద్దాం, నువ్వు నాతో పాటు హైదరాబాద్ వచ్చి మన ఇద్దరం కలిసి ఉందాం. లేదు నువ్వు రానంటావా, నేను నా కోర్టు అక్కర్లేదు, నేను నీ దగ్గర వచ్చి ఉంటాను. సో అలా ఉండండి. అన్నదమ్ములు చిన్నప్పుడేమో అమ్మ దగ్గర పడుకున్నప్పుడు అమ్మ నాకు కావాలని ఒకడేమో అమ్మాయి చేసేసుకుంటే, అమ్మ నాకు కావాలని ఒకడు, అమ్మ నాకు కావాలి అమ్మ నాకు కావాలి అనేసి ఇద్దరు కొట్టుకుంటారు. ఇదే వీళ్ళు పెద్ద అయిపోయిన తర్వాత అమ్మ నువ్వు ఉంచుకో, అమ్మ నాకు అక్కర్లేదు, అమ్మ నువ్వు ఉంచుకో, అమ్మ నాకు అక్కర్లేదు అంటారు. వై? ఏమిటి చేంజ్ వచ్చేసింది మీలోని? ఏం లేదు కదా, మీరు పెద్ద అయ్యారు. ఏళ్ళు ఎగసన బుద్ధి దిగసన అంటారు. ఏళ్ళు వస్తున్న కొద్దీ బుద్ధి పెరగాలి, కానీ ఏళ్ళు వస్తున్న కొద్దీ జనాల బుద్ధి దిగిపోతున్నది. ఆ అమ్మను పనిచేసుకుంటారు. వాళ్ళు ఒక్క మాట రివైండ్ చేసుకుని వెళ్ళండి. మీరు చిన్నప్పుడు మీ అమ్మని మీరు వదలకుండా ఉండేవారు, మీ అమ్మ పెడితేనే తినేవారు, మీ అమ్మ పక్కనే పడుకునేవారు. అలాంటి అమ్మని మీకు పాలు పెంచి తన రక్తాన్ని పాల్లో మార్చి పెంచితేనేమో పెద్ద అయిపోయిన తర్వాత మీ అమ్మని ఎందుకు షేరింగ్ చేద్దాం అనుకుంటున్నారు, ఎందుకు వద్దనుకుంటున్నారు? What is this? మీ దగ్గర డబ్బు ఉందనా? డబ్బు ఉంటే మీ అమ్మకి డబ్బు అక్కర్లే, మీ అమ్మకి నువ్వు కావాలి.